Ragijava గుమ్మడాకుల కూరతో ఈ రోజు మా ఇంట్లో చిన్న విందు చేశాము. గైస్, ఈ రోజు arabic ammai Andhra abbai బ్రో వాళ్ళు మా విలేజ్ ని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చారు. మా ఊరంతా తిప్పి చూపిస్తున్నాను. మా ఊరు చిన్న పిల్లలేమో ఎవరో కొత్తగా వచ్చారని బ్రో వాళ్ళనే చూస్తున్నారు. ఇలా మా ఊరు మా చుట్టుపక్కల ఊర్లన్నీ ఎక్స్ప్లోర్ చేసి ఈ వాటర్ ఫాల్ కి వచ్చాము. అలసిపోయి బాగా దాహంగా ఉంది అంటే ఇక్కడ ఆకుని ఇలా చుట్టి ఇక్కడ నీటిని తాగాము. ఇంకా ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోయి మా ఇంటికి వెనకాలే ఉన్న ఒక చిన్న వాటర్ ఫాల్ ని చూసి మళ్ళీ మా ఇంటికి అయితే వచ్చేసాం. ఇంటికి రాగానే బ్రో వాళ్ళ కోసం మా గిరిజన విందుని ఏర్పాటు చేశాను. ఈ విందు ఏమిటంటే మా గిరిజనులు మార్నింగ్ తప్పకుండా తాగే రాగి జావని గుమ్మడాకుల కూరతో ఇలా అడ్డాకులో తాగాము. వీటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. బ్రో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది. ఇలా మేము ఒక హెల్తీ ఫుడ్ ని ఈ రోజు బ్రేక్ఫాస్ట్ చేశాము. బ్రో వాళ్ళు ఉండేది దుబాయ్ లో, ట్రావెల్ చేస్తూ అరకుని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చారు. అలాగే మా గిరిజన ఆహారాన్ని కూడా తిని వెళ్తున్నారు. అంత దూరం నుంచి వచ్చారంటే చాలా హ్యాపీగా ఉంది. మరి మీరు అరకుని, araku జీవన విధానాన్ని ఏ ఊరు నుంచి వచ్చి చూసి వెళ్దాం అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ ఫుల్ వీడియో చాలా బాగుంటుంది. ఈ వీడియో కింద ఆల్రెడీ పిన్ చేసి ఉంచాను, ఒకసారి చూసేయండి.